వరంగల్ జిల్లా ఊకల్లోని శ్రీ నాగసుబ్రహ్మణ్య స్వామి ఆలయ ప్రధాన అర్చకులు సముద్రాల సుదర్శనాచార్యులు వారి జన్మదినం పురస్కరించుకుని ఆయన అభిమానులు వరంగల్ చౌరస్తాలో మూలిక సహిత మధుర పోషకాలతో కూడిన మజ్జిగ వితరణ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాగదోషాలు, కాలసర్ప దోషాల ఫలితాలను తీసేసి వాటి నుంచి అద్భుతమైన ఫలితాలను ఇచ్చే విధంగా చేసి వారి ఆశీస్సులను అందజేస్తున్న అర్చకులు సముద్రాల సుదర్శనాచార్యులకు నాగసుబ్రహ్మణ్య స్వామి వారి ఆశీస్సులు ఎళవేళ ఉండాలని, ఇలాంటి మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అర్చకులు సముద్రాల సుదర్శనాచార్యులు వారి కుటుంబ సమేతంగా విచ్చేసి వారి అభిమానులను అభిమానించి ఆశీస్సులు అందజేశారు.
వీడియో వచ్చిందా? Okay, right.
అదే గ్లాసులు అయిపోయినా. ఇగో.
అమ్మా, ఏమన్నా ఇటు పోయి బా.
ఇంకోటి ఇంకోటి పోయి. ఒకటే ఉందా?
అటు ఉన్నా, ఇటు ఉన్నా. చలో, ఇక కూర్చోండి ఇక.
కొద్దిగా వెనుక పోయి.
కూర్చోండి, కూర్చోండి.
జ్యోతిష విశారద బిరుదాంకితులు, ఊకల్ నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయ ప్రధానార్చకులు, చతుర్వేద పారాయణాలతోటి మరి జిల్లాలోనే మరి నాగదోషాలు కానివ్వండి, కాలసర్ప దోషాలు మరి అద్భుతంగా మరి వాటి ఫలితాలను తీసేయించి అద్భుతమైన ఆశీస్సులను అందించే శ్రీమాన్ సముద్రాల సుదర్శనాచార్యుల జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రజల కోసమై ప్రత్యేకంగా ఆయుర్వేదిక్ మూలికలతోటి తయారు చేసిన మజ్జిగ బాటసారుల కోసం ఈరోజు వితరణ చేశాం. అందుకే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి బుద్ధ జగన్ గారు, మరి గుండా రమేశ్వర గారు, సిఏ పవన్ గారు, అల్లాటి మల్లేశ్వర గారు, ఈ విధంగా మాకు అత్యంత ఆప్తులు. ఎలక్ట్రానిక్ మీడియాలో కాదు, వారి కెరియర్ నుంచి చూస్తున్నా నిజంగా కూడా ఒక ఎథిక్స్ తోటి ఒక నిజమైన విలేకరిగా మాకు ఆత్మీయుడు వారు రావడం, రాజుగారు ఈ విధంగా మరి బాటసారులకు ఒక మంచి కార్యక్రమం పుట్టినరోజు చేయాలి వారి శిష్యులుగా అనుకొని వారి అనుమతితో చేయడం జరిగింది. కాబట్టి ధన్యవాదాలు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.